ఓం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అసలు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అన్నమాట. అయితే జనవరి పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణము జరగబోతోంది. దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం. మరి ఈ దీనివల్ల సన్ నార్థన్ నార్థన్ హెమిస్ఫియర్లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం. కొంత పరిణామాలు, శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు రవి, కుజ, బుధ, శుక్ర, ఆ తర్వాత ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి. ఇప్పుడు బుధ శుక్రులు, కుజ రవులు, ఆ తర్వాత ఈ యొక్క నాలుగు గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి నెలంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. దీంతో ఈ ఐదు ప్లానెట్స్ మధ్య బ్యాటిల్ జరగబోతోంది, అంటే యుద్ధం జరుగుద్ది. ఎప్పుడైనా సరే చూడండి, ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు, అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది. ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ the opinions, ఇద్దరు ఆలోచిస్తారు, ఇలా చేస్తే మంచిది, ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి. But still then it's okay, ఇద్దరు రెండు వరకు. అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం, భార్యాభర్తలు భర్త కావాలనుకుంటే ఏదో ఒకటి చేయాలనుకుంటే చేసి పడేస్తాడు. అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా too many cook spoil the bath. చాలా మంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది. ఒకళ్ళు ఉప్పు ఎక్కువ వేయమంటారు, ఒకళ్ళు తక్కువ అంటారు, కారం ఎక్కువ వేయమంటారు, ఈ రకంగా అనమాట. సో ఈ నా ఈ ఐదు ప్లానెట్స్ కూడా పంచగ్రహ కూటమిలో నేను హెల్ప్ చేస్తానంటే నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు రవి కుజుల కాంబినేషన్ మంచిదే, మరి రవి శుక్రుల కాంబినేషన్ మంచిది కాదుగా, శత్రుగ్రహాలు. అలాగే బుధ కుజుల గ్రహాలు పడవు. ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఆ ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం.
మనకి భూకంపాలు వస్తాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, బస్సు ప్రమాదాలు జరుగుతాయి, ట్రైన్ల ప్రమాదాలు జరుగుతాయి, ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి, అలాగే అర్త్క్వేక్స్, భూకంపాలు ఇవన్నీ కూడా, వాల్కనోస్ పేలడము, అలాగే ఈ యొక్క సీజన్ నా నార్త్ అండ్ సౌత్ పోల్స్ కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము, వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము, ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అనమాట. ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలా మంది కోల్పోయారు. మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి. చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్లో ఉండిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా నెలల నుంచి. మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా. అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు. మరి అలాగే రెసెషన్ పీరియడ్లో తీసేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రిమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు, పుట్టిళ్ళకు వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు, ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు. అలాగే సంతానం, సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు, వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు, బంధువులు, నరఘోషలు, ఆ ప్రమోషన్స్ రావడాలు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కూలంకుషంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా జరగబోతుందో చూద్దాం. అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను. అందువలన మనకి ఈ ఈ యొక్క ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది. ఇది కంపల్సరీ జ్యోతిష శాస్త్రాన్ని, కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్, ఇప్పుడు లక్ష రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల, రుద్రాక్ష పూస ఒకటి లక్ష రూపాయలు ఈ ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు. అదే వంద రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా, పది రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కాబట్టి ఈ తప్పు అనేటటువంటి మన దృష్టిలో ఉంటుంది. సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిషము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది. అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాట్లను కలిగిస్తున్నాం. అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువుని నేను. రెండు వందల దేశాలలో ఉన్నటువంటి ఆరు వందల బ్రాంచీలు, అలాగే ఇండియాలో ఉన్నటువంటి మూడు వందల బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని, తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రభాత్ రంజన్ సర్కార్ గురుదేవుల యొక్క ఆ ఆయన ఆశయాల్ని మేము స్కూళ్ళల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిస్తున్నాం. కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ, ఏదో కేవలంగా ఇండివిజువల్గా ఏదో జ్యోతిష్కం చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్నట్టు ధోరణితో కాకుండా, నేను ఒక ప్రొఫెసర్గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలు మా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా, విదేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియో. కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అమెరికన్ హెడ్ క్వార్టర్స్గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకొని అన్నెసరీ పీపుల్ ఎవరు కూడా don't touch, don't call. తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటమి వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. తులారాశి, ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ పంచగ్రహ కూటమి వలన మనకి ఏం జరగబోతోంది అంటే కుటుంబంలో స్వల్పమైనటువంటి ప్రాబ్లమ్స్, అంటే మానసిక అశాంతి, unnecessary discussions with parents, especially ఫాదర్తో. అలాగే ప్రేమ వ్యవహారాలు ఎవరైతే ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా మేము పెళ్లి చేసుకుంటాం లేదా మేము ప్రేమిస్తామంటే తండ్రి అడ్డు వస్తాడు. దాని ద్వారా మనకి తండ్రితో విరోధము అనేటువంటిది క్లియర్గా కనబడుతుంది. అలాగే ఈ తులారాశి వారికి అందరికీ కూడా బ్యాడ్ హ్యాబిట్స్, ఎవరైతే మందు కొడతారో, మటన్ చికెన్ సిగరెట్లు తాగుతారో ఇటువంటి వాళ్ళందరూ కూడా అవి మానేసి ఒక బ్రాహ్మణ కుమారుడితో స్నేహం చేసి రోజు కూడా జీడిపప్పు కర్రీ వండుకొని తినడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి లాంగిటివిటీ ఎప్పుడైతే శాకాహార భోజనం చేస్తున్నారో మీరు లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన పిల్లల దగ్గర నుంచి మనశ్శాంతి లోపము, ఆ తర్వాత సంతానానికి మా పెళ్ళిళ్ళు చేశారు పాపం, పెళ్ళిళ్ళు చేస్తే పిల్లలు డైవర్స్ అవడము, వాళ్ళకి సంతానం కలగడం, వాళ్ళు అనారోగ్యంగా ఉండడం, ఇలాంటివి అనేకమైనటువంటివి అన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి ధనము ఇతరులకు అప్పించినటువంటి ఉంటాయి. ఆ అప్పించినటువంటి వాళ్ళు రేపిస్తాం మాపిస్తామంటే ఉండడము అన్నీ కూడా పెండింగ్లో ఉంటాయి అన్నమాట. ఈవెన్ మీ తండ్రి గారు చేసినటువంటి పొరపాట్ల వల్ల మీ ఆస్తి మీ పొలాలు కోర్టుల్లో ఉండడం అవన్నీ కూడా ఇంకా కోర్టుల్లో జరుగుతూ ఉంటాయి, వాయిదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ తిరుగుడు అనేటటువంటిది అధికంగా ఈ తులారాశి వారికి ఎక్కువ ఉంటుంది. హస్బెండ్ దగ్గర నుంచి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు అన్నమాట. ఇకపోతే లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఎంఎన్సీస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి జీతాలు బాగా పెరగడం ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇక క్యాంపస్ ఇంటర్వ్యూలు చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా మీరు సెలెక్ట్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి చక్కగా. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ పెళ్ళిళ్ళు అనేటటువంటి కుదుర్చుకొని పెట్టుకుంటారు. ఇంకా పర్ఫెక్ట్గా పెళ్ళిళ్ళు, మ్యారేజ్, శుక్ర మూఢం ఉంది కాబట్టి మనకి ఆ మూఢంలో వివాహాలు అనేటటువంటివి జరగవు. లేకపోతే దూరపు ప్రయాణాలు చేయడం, అనవసరపు ప్రయాణాలు ఉంటాయి. కోర్టుకు వెళ్తారు, ఆ కోర్టులో జడ్జీలో ఒక రోజు లీవ్ పెడుతుంది, మరొక రోజున కోర్టుకు వెడితే డిఫెన్స్ లాయరు అతను రాడు, వంద రూపాయలు పెనాల్టీ వేస్తుంది కోర్టు. ఇంతే కథ. అనవసరమైనటువంటి ఇది ప్రయాణాలు. ఇక మోకాళ్ళ నొప్పులు, దానికోసం ఔషధ సేవ, మెడిసిన్స్ కోసం చాలా డబ్బు ఖర్చు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ ఈ రాశి వారి అంతా కూడా మనకి సినిమాలు, షికార్లు, ఆనందాలు, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉంటారు. మరి కొంతమంది తులారాశి వారికి టాప్ పొజిషన్లో భర్తలు ఉద్యోగాలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క అనారోగ్య పరిస్థితులను బట్టి వీళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటారు. అండ్ టాప్ లెవెల్లో జాబ్లు లే ఆఫ్ల్లో పోయినటువంటి వాడికి ఇంకా ఉద్యోగాలు రావన్నమాట. పరిహారాలు ఏమిటంటే మనము ఈ యొక్క రాహు జపముతో పాటు శని జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగున్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. దుర్గాదేవికి మనం కుంకుమార్చన చేసుకోవడము, ఓం దత్తాత్రేయ నమః అంటూ మేడి చెట్టుకి చక్కగా అనఘా దత్తాత్రేయ స్వామి వారు మరి అరవై నాలుగు యోగిని గణాలతో అక్కడ మనకి ఆ యొక్క చెట్లో ఉంటారు. గురుస్థానంలో ఉండి గురు చరిత్ర చదువుకోవాలి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.